నమస్కారం. మీకు JOB ASPIRANTS CHANNEL స్వాగతం. మీరు ఉద్యోగాన్వేషణలో ఉన్నారా? అప్పుడు ఈ వీడియోను పూర్తిగా చూడండి. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ భారత ప్రభుత్వ పరిధిలో ఉన్న ప్రఖ్యాత సంస్థ మూడు వందల యాభై పోస్టుల కోసం ప్రకటన విడుదల చేసింది. వివరాలు: మొత్తం మూడు వందల యాభై పోస్టులు, ప్రొబేషనరీ ఎలక్ట్రానిక్స్ ఇంజనీర్ రెండు వందలు పోస్టులు, ప్రొబేషనరీ మెకానికల్ ఇంజనీర్ నూట యాభై పోస్టులు. జీతం నలభై వేలు నుంచి ఒక లక్ష నలభై వేలు. అర్హతలు: బీఈ బీటెక్ లేదా బీఎస్సీ ఇంజనీరింగ్, ఎలక్ట్రానిక్స్ లేదా మెకానికల్. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి అభ్యర్థులకు పాస్ క్లాస్ సరిపోతుంది. వయసు పరిమితి: జనరల్ ఇరవై ఐదు సంవత్సరాలు. రిజర్వ్డ్ కేటగిరీలు ఎస్సీ ఎస్టీ ఐదు ఏళ్ల సడలింపు ఉంటుంది. ఓబీసీ మూడు ఏళ్ల సడలింపు ఉంటుంది. ముఖ్య తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు జనవరి పది నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటి వరకు. ఎంపిక ప్రక్రియ: కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి ద్వారా. మొత్తం ప్రశ్నలు నూట ఇరవై ఐదు. టెక్నికల్ ఒక వంద ప్రశ్నలు. జనరల్ ఆప్టిట్యూడ్ ఇరవై ఐదు ప్రశ్నలు. నెగటివ్ మార్కింగ్: ప్రతి తప్పు జవాబుకు సున్నా పాయింట్ రెండు ఐదు మార్కులు తగ్గిస్తారు. పాసింగ్ మార్కులు: జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ ముప్పై ఐదు శాతం, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి ముప్పై శాతం. మీరు ఒకవేళ ఈ పరీక్షలో ఉత్తీర్ణులు కాకపోయినా బాధపడకండి. ఇదే అర్హతతో మరొక ఉద్యోగం మీ కొరకు రెడీగా ఉంది. ఆ ఉద్యోగానికి సంబంధించి పూర్తి వివరాల వీడియో పైనున్న I button pi click చేయండి. Interview: Computer based test pass అయినవారు మాత్రమే ఎంపికవుతారు. సిబిటి ఎనభై ఐదు మార్కులు మరియు ఇంటర్వ్యూ పదిహేను మార్కులు. ముఖ్య సమాచారం: దరఖాస్తు రుసుం జనరల్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ రూపాయలు ఒక వెయ్యి. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి ఎటువంటి రుసుం అవసరం లేదు. దరఖాస్తు విధానం: బెల్ అధికారిక నోటిఫికేషన్ పూర్తిగా చదివి అధికారిక వెబ్సైట్లో దరఖాస్తు చేయాలి. అధికారిక నోటిఫికేషన్ మరియు వెబ్సైటు లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. మీ వివరాలు నమోదు చేసి రుసుం చెల్లించండి. దరఖాస్తు ఫారం పూర్తిగా చెక్ చేసి సమర్పించండి. ఉద్యోగం చేసే ప్రాంతాలు: బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, పూణే, గాజియాబాద్, నవీ ముంబై, మచిలీపట్నం, పంచకుల తదితరాలు. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే అప్లై చేయండి.
మీ పటిష్టమైన ప్రిపరేషన్ మీకు ఈ అవకాశం కలిగిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియో మీ ఫ్రెండ్స్తో పంచుకోండి. ధన్యవాదాలు.